బీసీలకు రిజర్వేషన్ల పునరుద్ధరణకు కసరత్తు చేస్తున్న ప్రభుత్వం బీసీలకు నిర్ణయాలు ఉంటోంది. బీసీ 4% రిజర్వేషన్లు కల్పించేందుకు చట్టం చేయాలని సచివాలయంలో సమావేశమైంది. ఈ సమావేశంలో పలువురు పలు అంశాలపై ప్రభుత్వంలో బీసీ నేతలపై పెద్ద ఎత్తున మంత్రులు ఆవేదన వ్యక్తం చేశారు. తెలుగుదేశం హయాంలో 34% రిజర్వేషన్లు అమలు చేసినప్పటికీ వైఎస్ఆర్ దాన్ని 24%కి తగ్గించిందని విమర్శించారు. ప్రస్తుతం ఆ రిజర్వేషన్లను తిరిగి పునరుద్ధరించడమే తమ లక్ష్యమని స్పష్టం చేశారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికలకు ముందుగానే ఈ చట్టాన్ని ఆమోదించేందుకు జరుగుతున్నాయని వివరించారు. బీసీల హక్కులు రక్షణ కోసం ప్రభుత్వం ఎప్పటికీ కట్టుబడి ఉంటుందని హామీ ఇచ్చారు.
అదేవిధంగా
పక్షపాతి చంద్రబాబు నాయుడు గారు గతంలో ఎన్నో బీసీ సంక్షేమ పథకాలతో పాటు పరంగా అన్నిట్లోనూ ఉంచింది కూడా చంద్రబాబు నాయుడు గారే. గతంలో మేము ఎన్నికల మేనిఫెస్టోలో కూడా బీసీ ప్రొటెక్షన్ యాక్ట్ని ఆ రోజు మేము చేస్తాం, ఆ చట్టాన్ని చేస్తామని ఎన్నికల్లో 34% రిజర్వేషన్ గురించి కూడా ఏ విధంగా అన్న విషయాన్ని ఈరోజు ఎట్లా ఏం చేయాలా ఏమనేది ఒక డిస్కషన్ చేశాం.
ఇటు ఆస్తులు కాపాడటానికి కానీ ప్రాణాలు కానీ ఏ రకంగా కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతా ఉన్నాం. అదే నాడు అన్న నందమూరి తారక రామారావు గారు కల్పించారు. తర్వాత దాన్ని గారు 34, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు 24% దిగజార్చడం. దాని మీదట ఇవాళ ఏ రకంగా మనం చేయొచ్చు? ఎందుకంటే మేము ఆ రోజున కనీసం జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కేసులు వాదించుకోవడానికి కోట్లాది రూపాయలు ఇచ్చి జాతీయ స్థాయి లాయర్లు పెట్టుకున్నారు. కనీసం బీసీల కోసం ఒక లాయర్ని కూడా, దానికోసం ఇవాళ మేము ఒక మంచి వాదనలు వినిపించడానికి, అలాగే 34% రిజర్వేషన్ మళ్ళీ పునరుద్ధరించ.